Hello అండి అందరికీ, welcome to my YouTube channel Fareeda world vlogs. ఇవాళ అయితే నేను మా ఊర్లో మా ఇంట్లో సంక్రాంతి ఎలా చేసుకున్నానో మొత్తం చెప్పేస్తాను. యాక్చువల్గా సంక్రాంతి అయితే 3 డేస్ ఉంటుంది, భోగి, కనుమ, ఇంకా సంక్రాంతి. సో ఈ 3 డేస్ మా ఇంట్లో, సో స్పెషల్లీ మా ఊర్లో ఎలా చేసుకుంటారో మొత్తం నేను ఇదే చెప్పేస్తాను. సో మనం వీడియోని ఇంకా లేట్ చేయకుండా వెంటనే మా భోగి నుంచి స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్.
మా ఊరి సైడ్ అయితేనా ఫెస్టివల్ ఇంకా స్టార్ట్ అవ్వకముందే గౌరమ్మను పెడతారనమాట. గౌరమ్మ అంటే పసుపుతో ఒక మంచిగా దేవత విగ్రహాన్ని చేసి దాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్ళి మంచిగా పాటలు పాడతారు. సో ఈ గౌరమ్మకి రిలేటెడ్ పాటలు ఈ విధంగా పాడిన తర్వాత ప్రతి ఇంట్లో నుంచి అందరూ కొంచెం రైస్ ఇంకా కొంచెం మనీ అన్నీ ఇస్తారనమాట. ఈ రైసు మనీ ఇవన్నీ వీళ్ళు సంక్రాంతి అయిపోయిన తర్వాత ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఫుడ్డు ఇవన్నీ ప్రిపేర్ చేసి పెడతారు. సో వీళ్ళు పాడే పాటలు ఎలా ఉంటాయో మీరు కూడా ఒకసారి వినండి. సో చిన్నప్పుడు నేను కూడా ఇలా వెళ్ళి పాడేదాన్ని.
పాపోల పెద్దమ్మ కల్లాటి గౌరీ వావన మైలేరి గొబ్బియల. పాపవారి పొందు రీతి లేదయ్యా వావన మైలేరి.
సో ఇంకా గౌరమ్మను పెట్టి ఇంకా మేము కొంచెం బియ్యం ఇంకా మనీ ఇచ్చిన తర్వాత వీళ్ళైతే వెళ్ళిపోతారు. ఇప్పుడైతే మంచిగా భోగి స్టార్ట్ అయిపోతుంది. సో ఇదైతే అరౌండ్ 4:35 అవుతుందన్నమాట భోగి రోజు. సో చూస్తున్నారు కదా, భోగి రోజు ఎర్లీ మార్నింగ్ లేచి మంచిగా చిదుగు తీసుకొచ్చి ఈ విధంగా భోగి మంటలు అయితే వేస్తాము. సో మేమే కాదు, మా ఊర్లో ప్రతి ఒక్కరి ఇంటి ముందు భోగి అంటే ఎర్లీ మార్నింగ్ లేచి ప్రతి ఒక్కరు ఈ విధంగా భోగి మంటలు వేసేసుకుంటారు. మా ఇంట్లో అయితే భోగి మంటలు ఫస్ట్ మా నాన్నే నిద్ర లేచి వేస్తారనమాట. సో మా నాన్న లేచి భోగి మంటలు మొత్తం వేసిన తర్వాత మమ్మల్ని వచ్చి నిద్ర లేపుతారు. సో భోగి కోసం మా నాన్న ముందే వెళ్ళి చిద్దుగు ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకుంటారు. ఇలా భోగి మంటల్లో మనకి పాత వస్తువులు ఏమన్నా ఉంటాయి కదా, పుడకలు, చీపులు ఇవన్నీ వేసేస్తారు. అది అలా వేస్తే మనకి చెడంతా పోయి మంచి జరుగుతుందని చెప్పి. సో చిన్నప్పుడైతే నేను కూడా ఇలా చిదుగు ఇవన్నీ తీసుకురావడానికి వెళ్ళేదాన్ని. సో ఆ డేస్ చాలా బాగున్నాయి. యాక్చువల్గా ఈ భోగికి ఈ ఫెస్టివల్స్ అన్నిటికీ నేనైతే మా ఇంట్లో మా మమ్మీని ఇంకా మా అక్కని మిస్ అయ్యాను అనమాట ఈసారి. ఎందుకంటే మా అక్కకి కొంచెం స్టిచ్చింగ్ వర్క్ ఉంది కాబట్టి తను రాలేకపోయింది. మా మమ్మీ అయితే కువైట్లో ఉంది కాబట్టి రాలేకపోయింది అనమాట. సో భోగికి పెద్దవాళ్ళే కాకుండా ఆ టైంకి సడన్గా చిన్న పిల్లలు కూడా లేచేస్తారు. సో చూస్తున్నారు కదా, మా ఇన్ను కూడా లేచి మంచిగా భోగి రోజు బాగా భోగి మంటలు కాయించేసుకుంది. సో భోగి అనేది మనం ఒక చోట కాదు 3 చోట్ల అలా కాచుకోవాలన్నమాట. అది ఎందుకో నాకైతే తెలీదు. సో మంచిగా ఆ విధంగా 3 చోట్ల సెగ కాంచుకున్న తర్వాత ఈ భోగి మంటల్లోనే మంచిగా నీళ్ళు అయితే వేడి చేస్తారు. ఈ వేడి చేసిన నీళ్ళతో స్నానం చేస్తే మంచి జరుగుతుందని నమ్ముతారనమాట. సో మేము కూడా ఇలా నీళ్లు పెట్టేసాం. మాతో పాటు మ్యాక్సిమం ఎవరైతే భోగి మంటలు వేసారో వాళ్ళందరూ ఇలా చేస్తారు. సో ఈ భోగి మంటలు మొత్తం కంప్లీట్ అయ్యేసరికి దాదాపు ఎర్లీ మార్నింగ్ 6 అలా అయిపోతుందన్నమాట.
సో ఈలోపే మా నాన్న ఒకవైపు ఇలా భోగి మంటలు, ఇంకోవైపు పొయ్యి మీద అయితేనా నీళ్ళు కూడా పెట్టేస్తారు. సో చూడండి, ఈ భోగి మంటలు కంప్లీట్ అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ 6 అయిపోయింది. స్కై వ్యూ అయితే నిజంగా చాలా బాగుందని చెప్పి నేను క్యాప్చర్ చేశాను. సో ఇదే క్యాప్చర్లో ఆరెంజ్ ఇంకా వైట్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో నేను అలానే ఇంకా పైకి చూస్తే చందమామ కూడా కనిపించింది అనమాట. So I'm just capturing that beautiful moment. So నేను మా ఇంటికి వచ్చినప్పుడే ఇలా మంచిగా ఫీల్ అవుతాను. యాక్చువల్గా చెన్నైలో ఉన్నప్పుడు నేనైతే చాలా లోన్లీగా ఫీల్ అయిపోతాను. సో ఇంటికి వస్తే నేనైతే చాలా హ్యాపీగా జాలీగా గడిపేస్తాను అనమాట హాలిడేస్ టైంలో ఎప్పుడు వచ్చినా. సో ఇలా భోగి మంటలు మొత్తం అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్ మంచిగా మేమైతే వేడి నీళ్ళు కాగబెట్టేసుకుంటాం. మా ఇంట్లో గ్రీజర్, హీటర్ ఇలాంటివి ఏమీ ఉండవు. ఎప్పుడు ఇలా మంచిగా మా నాన్న పొయ్యి వెలిగిస్తారు. దాని మీదనే మంచిగా నీళ్ళు మొత్తం వేడి చేసి మేమందరం స్నానం చేసేసుకుంటాం. ఇంకా భోగి పండగ అంటే స్పెషాలిటీ ఏమైనా ఉంది అంటే ఖచ్చితంగా మేమైతే చికెన్ కర్రీని ప్రిపేర్ చేసేసుకుంటాము. మా అక్క అయితే చికెన్ చేయడంలో, యాక్చువల్గా చికెన్ కాదు వంటలు చేయడంలో ఎక్స్పర్ట్ కాబట్టి ఎప్పుడు తనే చేస్తుంది పాపం. చికెన్కి ఏదైనా కర్రీస్కి తను బలైపోతుంది. ఫైనల్గా చికెన్ గ్రేవీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే దోశ. సో భోగి అంటే ఖచ్చితంగా దోశ ఇంకా చికెన్ గ్రేవీ ఉండాల్సిందే. సో మిగతా డేస్లో తినడం వేరు, ఇలా పండగకి స్పెషల్గా తినడం వేరనమాట. సో పండగ టైమ్స్లో ఆ విధంగా తెలియకుండానే మంచి టేస్ట్ వచ్చేస్తుంది. సో మా అన్నయ్య, నాన్న ఇంకా పిల్లలందరూ మంచిగా ఫ్రెష్ అయిపోయి దోశలు ఇవన్నీ తినేస్తున్నారు. సో ఈ విధంగా మనకి ఫస్ట్ డే భోగి అనేది కంప్లీట్ అయిపోతుంది. సో సెకండ్ డే సంక్రాంతి మేమైతే లైక్ స్పెషల్గా ఏమీ చేయమన్నమాట. సో ఇంట్లో ఏమేమి థింగ్స్ కావాలి అంటే ఏమన్నా పిండి వంటలు ఇవన్నీ చేసేసుకుంటాం. ఈసారి అయితే మేము చాలా పిండి వంటలు చేసేసాము. సో మురుకులు, పబ్బిళ్ళలు, అత్తిరాసలు, ఇంకా మురుకులు కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట. ఉద్దిపప్పు మురుకులని, శనగ్గింజల మురుకులు అని చెప్పి ఈ విధంగా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వంటలన్నీ చేసుకోవడం కోసం ఆ ఒక్క డేని యూస్ చేసేస్తాం. మేమైతే మా ఇంటి ముందు ముగ్గులు ఇలాంటివన్నీ ఏం వెయ్యం కాబట్టి సంక్రాంతి రోజు హాలిడే వస్తుంది ఖచ్చితంగా. సో కాబట్టి ఇలా మంచిగా పిండి వంటలు ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకుంటాం అన్నమాట. సో అక్కడ సగం తింటూ, సగం మాట్లాడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ అలా చేస్తూ ఉంటే టైం చాలా బాగుంటుంది. సో చాలా ఫన్నీ థింగ్స్ కూడా జరిగాయి. సో నేను ఈ వంటలన్నిటి గురించి కూడా ఇంకో వీడియో చేసి పెడతాను. సో ఇంకా నెక్స్ట్ అయితేనా లాస్ట్ డే, అది కనుమ. సో కనుమ రోజు ఏం చేస్తారంటే, సో కనుమ రోజు అయితే చాలామంది మంచి నూనె ఉంటుంది కదా, అంటే నువ్వుల నూనెతో మంచిగా హెడ్ మసాజ్ ఇంకా బాడీ మసాజ్ మొత్తం చేసుకుంటారు. అలా మంచిగా చేసుకొని ఆ ఆయిల్ మంచిగా ఒంటికి ఊరిన తర్వాత స్నానం చేస్తారు. అలా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది అని చెప్పి నమ్ముతారనమాట.
సో మా నాన్న అయితే ఇంట్లో ఉన్న పిల్లలకి, పెద్దలకి అందరికీ మంచిగా ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తున్నారు. యాక్చువల్గా చెప్పాలి అంటే మా డాడీ లేకుంటే మాకైతే ఫెస్టివల్ అసలు ఇన్కంప్లీట్గా అయిపోతుంది. సో ఫెస్టివల్ అంటే మా డాడీ ఉండాల్సిందే అనమాట. అప్పుడే మా ఇంటికి ఫెస్టివల్ కళ వచ్చేస్తుంది. భోగి రోజు చికెన్ విత్ దోశ తిన్నట్టే సో కనుమ రోజు ఖచ్చితంగా మనకు వడలు విత్ చికెన్ గ్రేవీ తింటారనమాట. సో వడలు కూడా మిక్సీలో కొట్టడం ఇలాంటివి అయితే మేము అసలు యూస్ చేయము ఊర్లో ఉన్నప్పుడు. సో వడల కోసం అలసంద వడలు, శనగబ్యాళ్ళ వడలు ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. సో మేమైతే మోస్ట్లీ అలసంద వడలనే ప్రిఫర్ చేస్తాము. అవి కూడా మా ఇంట్లో రోలు ఉంటే ఆ రోల్లో మా అక్క వాళ్ళైతే రుబ్బుతారనమాట. ప్రతిసారి నేనైతే పని దొంగ కాబట్టి ఇలా పనులన్నీ తప్పించేసుకుంటాను. ఇంకా కనుమ రోజు స్పెషల్గా ఈ విధంగా క్రిస్పీ క్రిస్పీగా చేసిన గారెలు, అంటే జస్ట్ ఈ వడలు వీటి మధ్యలో హోల్ కూడా పెడతారనమాట with chicken gravy. So chicken gravy అయితే కామన్గా ఉంటుంది. సో మా అక్క అయితే వంటలు చేయడంలో ఎక్స్పర్ట్ అన్నాను కదా, నిజంగానే ఏ వంటైనా అలా మంచిగా చేసేస్తుంది. సో ఫైనల్లీ ఇంకా ఆ రోజు అయితేనా మంచిగా వడలు చికెన్ గ్రేవీ వేసుకొని మేము మంచిగా తినేస్తాము. సో ఓన్లీ వడలే కాదు, రైస్ కూడా చేసుకుంటాం, కానీ వడలు చికెన్ గ్రేవీ అనేది మస్ట్ అండ్ థింగ్. సో నేనే కాదు, మా ఇంట్లో ఉన్న పిల్లలు, మా నాన్న వాళ్ళు అందరూ మంచిగా తినేస్తారనమాట. సో సంక్రాంతి అంటే మోస్ట్లీ కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఆ టైమ్స్లో తింటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మేమైతే ఆ విధంగా ట్రై చేస్తాం. ఇంకా కనుమ రోజు ఈవినింగ్ అయితే ఇలా ఆవులకి మంచిగా డెకరేట్ చేసి కొమ్ములకి పెయింటింగ్స్, బెలూన్స్ ఇవన్నీ కట్టి సో చిట్లాకుప్ప దగ్గరికి అయితే తీసుకుని వెళ్తారనమాట. సో మేమైతే అరౌండ్ 6:30 ఆ టైంలో చిట్లాకుప్ప దగ్గరికి వెళ్తాము. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆల్మోస్ట్ చిట్లాకుప్ప దగ్గరికి మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేసారు. సో అక్కడి నుంచి జస్ట్ ఈ చిట్లాకుప్ప కోసం కొంచెం నిప్పు అయితే పెడతారు. సో చిట్లాకుప్ప అంటే ఏముండదు, అక్కడైతే చాలా అంటే కట్టెలు, చిదుగు ఇవన్నీ వేసి భోగి మంట రోజు మనం ఎలా అయితే భోగిని పెడతామో అలా పెద్ద మంట పెట్టదాన్ని చిట్లా కుప్ప అంటారు. సో ఇప్పుడు చూడండి, ఈ చిట్లా కుప్పని చూడడానికి మా ఊర్లో ఉన్న వాళ్ళ అందరూ వచ్చేసారనమాట. సో ముందు కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది వస్తారు. ఈవినింగ్ 6:30 కంటే చిట్లా కుప్ప వేసిన తర్వాతనే చాలామంది ఉంటారు. సో ఈ చిట్లా కుప్పకి చుట్టూరా మనకి ఆవులు కనిపిస్తున్నాయి కదా, సో ఈ ఆవులకి బెలూన్స్ ఇవన్నీ కట్టి సో చిట్లా కుప్ప సైడు 3 సార్లు తిప్పాలన్నమాట. సో అది ఎందుకు తిప్పుతారో నాకైతే రీజన్ తెలీదు. సో ప్రతి ఒక్కరు అలా 3 టైమ్స్ చేస్తారు. సో ఈ విధంగా చిట్లా కుప్ప కాల్చడం మొత్తం అయిపోయిన తర్వాత పక్కనే మనకి ఇలా కొంచెం దేవత విగ్రహాలు ఉంటాయి. సో అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి మంచిగా ప్రే చేసేసుకుంటారు. సో మంచిగా ప్రే చేసుకున్న తర్వాత అక్కడ వాళ్ళే మనకి కొంచెం ప్రసాదం అయితే ఇస్తారు. సో ఇది ఒక టైప్ ఆఫ్ పొంగల్ అనుకుంటాను. సో ఈ పొంగల్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో అక్కడే వాళ్ళు పేపర్స్లో పెట్టి ప్రతి ఒక్కరికి ఈ పొంగల్ని. సో దీంతో మా ఊర్లో జరుపుకునే 3 రోజుల సంక్రాంతి పండుగ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో పొంగల్ని కూడా మేము ట్రై చేసాం, చాలా బాగుంది. సో మీరైతే మీ ఊర్లో ఎలా సంక్రాంతి పండుగని జరుపుకుంటారో కమెంట్ చేసేయండి. నా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks. Signing off Fareeda Shaik.